రా.
బాగున్నా మేడం.
చాలా సంతోషం చూడడము. నా మిత్ర ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. నామదేవ్ సార్ భార్య నా మిత్రురాలు, ఆమెకు కూడా నమస్కారాలు. మేము చాలా పాత ఫ్రెండ్స్, ఈరోజు కలిసినాం. ఈ స్కూల్లో 15 ఏళ్ళు పనిచేసినాం, 82 నుంచి. సెకండ్ బ్యాచ్ స్టూడెంట్ ఆదినారాయణ, మీకు చదువు చెప్పిన తెలుగు టీచర్. అట్లే ఫోటోలో చూస్తే నిర్మలమ్మ కనబడుతుంది, స్టూడెంట్, హిందీ పండిట్. అది కూడా మా స్టూడెంటే. బుక్కపట్నం అవతల ఎక్కడో హిందీ టీచర్గా పనిచేస్తుంటాను. రిటైర్ అయిందంట. చాలామంది నా మిత్రులు రిటైర్ అయినారు. అంతా మీరు మిత్రులు అయిపోయినారు కదా ఇప్పుడు టీచర్లు అయినాక. ఈ స్కూల్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒకప్పుడు సింగనమల అంటే పంటలు, ఒకప్పుడు సింగనమల అంటే నీళ్లు, ఒకప్పుడు సింగనమల అంటే రోడ్లో ముగ్గులు, అలంకారము, బ్రాహ్మణుల ఇంట్లో, వైశ్యుల ఇండ్ల ముందు పెద్ద పెద్ద ముగ్గులు, చూసేదానికి ఎంత బాగుండేదో. అందుకని నాకు ఈ ఊరంటే చాలా చాలా ఇష్టం. పక్కనే నృసింహమయ్య కొండ ఎక్కి దర్శనం చేసుకుంటే గొప్ప మహనీయుడు తపస్సు చేసిన స్థలము. ఇట్లా చోట కొన్నేండ్లు పనిచేసే అవకాశము నాకు భగవంతుడు ఇచ్చినాడు. ఇక్కడ తమాషా ఏమంటే ఉపాధ్యాయ మిత్రులందరము కూడా ఒక్కటిగా ఉన్నాం నాన్న. ఏ రోజు మా మధ్యలో ఏ ఘర్షణ రాల, ఎప్పుడు అసలు ఆ ఊహ కూడా లేదు. నవ్వుతూ తిరుగుతూ పని చేసుకుంటూ, పని మీద విసుగు లేదు. లేదు, హెడ్ మాస్టర్ అంటే గౌరవమే, కానీ వాళ్ళతో కూడా స్నేహంగానే ఉన్నాం మేము. మీ అందరినీ విన్నా, మీరంతా బీటెక్లు చేసినారు, ఎంబీబీఎస్లు చదువుతున్నారు మీ పిల్లలంతా, అంతా బాగానే ఉంది. మా టీచర్లు ఏమైనారా? ఎందుకురా టీచర్లను చేయలేదు? ఇంకో కొన్ని తరాలు అయినాక టీచర్లు కావద్దు, ఇట్లా సన్మానం చేసుకునేందుకు మీకు? పూర్వ విద్యార్థుల సన్మానానికి టీచర్లు లేకపోతే ఎట్లా? చదివించండి రా, టీచర్లను తయారు చేయండి నాయన కొంతమందినన్నా. ఎప్పుడూ ఎంబీబీఎస్లు, బీటెక్లు, డబ్బుల కోర్సులకే పోయినారు. చదువు చెప్పే టీచర్లను చెయ్యండి. ఇక్కడున్న అమ్మలందరూ టీచర్లే, చిన్నప్పుడు చదువు చెప్పింటారు. ప్రతి తల్లి గురువే. అట్లే తండ్రులు కూడా బయట ప్రపంచంలో ఎట్లా మలగాలో మీరు నేర్పించినారు. మీకు కొత్తగా మేము చెప్పేది ఏం లేదు. మీ మీ పనులు, మీ వ్యవహారాలు మీకు ఉంటాయి. ఎన్ని ఉన్నా సరే వయోవృద్ధులను గౌరవించండి. కనీసం వాళ్ళకు ఒక సీట్ ఇవ్వడమో, ఇంట్లో ఉన్న వాళ్ళని చూసుకోండి రా నాయన. కనీసము ఇంత నీళ్ళు, మంచినీళ్ళు, మజ్జిగ తప్ప వాళ్ళేం పట్టు చీరలు, నగలు అడగరు. ప్రేమగా ఒక మాట.
అది లోపించిపోతా ఉంది. పిల్లలకు అమ్మ నాన్న తెలుసు, ఆంటీ అంకుల్ వద్దు, అవ్వ వదిన అత్త మామ ఇట్లా రిలేషన్స్ అన్నీ ఏమైనాయి? ఎందుకు చచ్చిపోతున్నాం? ఫారిన్ వాళ్ళేం గొప్పనా ఏమన్నా? వాళ్ళ కల్చర్ ఏం అంత గొప్పదా మన దానికంటే? పల్లెల్లో ఉన్నారు బంగారు తండ్రి, మీరు గొప్పోళ్ళు, మీరన్నా కల్చర్ను కాపాడండి. సిటీస్లో నాశనం అయిపోయింది. పిల్లలకంటే బాధ అవుతుంది. యాక్చువల్గా మీ అందరితో ఒకరోజు కాదు, ఇప్పుడే మీరు మాట్లాడండి, మీ అనుభవాలు చెప్పండి. మేము పనిచేసినాము, మా పిల్లలందరూ మంచోళ్ళే, మా మాట విన్నారు, వాళ్ళ వాళ్ళు అభివృద్ధి చెందినారు. అయినాక మా టీచర్లు ఉపాధ్యాయ మిత్రులు ఈ రోజుకు సంతోషంగా ఉన్నాము. ఏ స్కూల్కి పోయినా మా పనిని మమ్మల్ని గౌరవించే విధంగా మేము ప్రవర్తించాము. మీ పిల్లలలో అఫెక్షన్ ఏమైంది? అవ్వ తాతతో ఎందుకు ప్రేమగా ఉంటున్నారు? ఎందుకు ఉండడం లేదు కొన్ని చోట్ల? రిలేషన్స్ ఏవి? పిలుచుకొని పోయి పరిచయం చేయండి. గెట్ టుగెదర్ అంటే మనమే కాదు, ఇప్పుడు ఇక్కడ ఫ్యామిలీస్తో వచ్చినారు, చాలా హ్యాపీ ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళని చూసి. ఎందుకంటే మీ పిల్లలకు కూడా ఓహో మా టీచర్కి చదువు చెప్పిన గురువులు వీళ్ళు అని మీరు చెప్తున్నారు. ఒరే పలానా మా టీచర్ పలానా రా, పలానా టీచర్ రా అని. వాళ్ళకు కూడా వాళ్ళ గురువులను సన్మానించుకోవాలని, వాళ్ళ గురువుల మాట వినాలనేది తెలుసు. మీరంతా పెద్దవాళ్ళైనారు, మీకు చెప్పేంత గొప్పవాళ్ళం కాదు, కానీ మీరంతా పిలిచినందుకు మీకు అందరికీ thanks.
Thank you, thank you madam.
మిమ్మల్ని చూసి తప్పించుకొని పోతే దొంగ బడవల్లారా. చేసినాము. ఇప్పుడు టీచర్ ఉద్యోగం ఇస్తే బాగా చేస్తాను రా నీకు, అది తృప్తి లేదు. నాకు ఇస్తే చాలు ఇప్పుడు ఉద్యోగం, నేను పోతా.
మేడంని ఆహ్వానించడానికి వెళ్ళినప్పుడు మామూలుగా చాలా చోట్ల చూస్తుంటాము, టీచర్ అంటే స్కూల్ వరకు చదువు చెప్పేంత వరకే.
కనపడాలి అనంతపురంలో అప్పుడప్పుడు. ఇప్పుడు కనపడి నమస్తే మేడం బాగున్నారా, ఇంకా పోయేస్తాము, మీకు పెట్టినాం తిండి, మీరు తినండి, ఇంకా అయిపోయింది ఫంక్షను, ఇంకా మీరు పోతారా మేము పోతామంటారు. ఈ రోజుకి ఓకే.
క్రియేట్ చేసుకుంటే ఎప్పుడైనా కలుసుకోవచ్చు. మాకు మీకు ఇంతసేపు మీకు సుత్తి కొడతా ఉండేది. మా కొడుకులు, మా పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు ఉద్యోగరీత్యా. వాళ్ళకు ఫోన్లో సుత్తి కొడితే పెట్టాయమ్మా అని తిడతారు. మీరైతే భరిస్తారు, మేము గురువులు కాబట్టి పాపం విసుక్కున్నా భరిస్తారు. మిమ్మల్ని చూసి పాపము, మా పిల్లల్ని చూస్తే రాదు.
4 వరకు ఉంటుంది.
క్యాన్సర్ చెప్పలేదా?
ఏమైందా?
చాలా రోజులే మేడం.
రాత్రి అరిచాను. మీ అమ్మని కూడా అరిచాను.
కొడుకు లేరు.
రేపు పోతానండి.
అవతల నైన్త్, ఇంకా అవతల ఎయిత్ అట్లా.
నువ్వు
అట్లా పప్పు తీసుకో. లేకపోతే గ్లాసులో వేసింది నేను.
ఏమ్మా, వడ్డీలా?
ఇదే పర్వాలేదు. ఇది కొంచెం. పెరుగుందా మేడం ఆడ?
ఉంది, పెరుగుంది.
ఏం రా ఫోటోలు?
అంతా చేసుకో. వద్దురా, వద్దురా, నిమిషమే. నిలిచిపోయిందిరా. అన్నా.
నేను దాదాపు 40 ఇయర్స్ పనిచేసినాను. కానీ ఇంత విలువలతో సింగనమలే స్పెషల్, సింగనమల పిల్లలే స్పెషల్. నాకు చాలా నచ్చింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
అని చెప్పేసి మేమందరూ కూడా నమ్ముతున్నాము. మరి మేడం గారికి మరొక్కసారి మనం గట్టిగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు చెప్పాలా, ఎందుకంటే సింగనమలని ప్రత్యేకంగా మాట్లాడినందుకు. మరి
వేదిక అలంకరించినటువంటి ఉపాధ్యాయులకు, సోదర ఉపాధ్యాయులకు, గౌరవనీయులైన ఉపాధ్యాయులకు హృదయపూర్వక వందనములు. మేడం గారికి వందనములు. విద్యార్థిని విద్యార్థులారా అని అనొచ్చునా మిమ్మల్ని ఇప్పుడు? అనేక లేదు. మీరు అప్పుడు విద్యార్థిని విద్యార్థులు, ఇప్పుడు మీరు పౌరులు, దేశ పౌరులు, మనమళ్ళకు తాతలైనారు, మరి పిల్లలకు తండ్రులైనారు. కాబట్టి మిమ్మల్ని ఏమని సంబోధించాలో నాకు అర్థం కావడం లేదు బాబు. కానీ మీరు నాతో సమానులే నేను అనుకుంటాను. మీ ఎందుకంటే నాకంటే గొప్ప వాళ్ళు కూడా అయినారు ఎంతోమంది, ఉద్యోగాల్లో కానీ, ధనంలో కానీ, పదవుల్లో కానీ, అనేక మీ మీ యొక్క కార్యక్రమాల్లో మీరు చాలా ముందుకు పోయినారు. నేను చాలా వెనుకబడిపోయినా, నాకు ఏమి తెలియదు. ఏమి తెలిసింటే నేను అసలు ఈ పొద్దు ఈ దినం మీరు ఇక్కడ పిలిచి నన్ను ఎవరు కొట్టినాడు, ఎవరు తిట్టినాడు అంటారంటే అప్పుడు కొట్టేవాళ్ళం కాదు. ఏందో చదువుకోని పిల్లలని మేము కొడితే మీరు ఈ వేదిక మీద పిలిచి బాగా గౌరవించి కొట్టాడు తిట్టాడు అంటే ఎట్టెట్లా తట్టుకుండేది? చెప్పండి. సంతోషం సంతోషం. కొట్టామంటే కొట్టలేదు, ఏంది అది? ఎందుకంటే నేర్చుకోవాలా, మీరు నేర్చుకోవాలా, నేను చెప్పినా అనుకోవాలా, నేను చెప్పింది నేర్చుకోవాలనేది అంతే. అంతేగాని మాకు అవ్వదు పెద్ద జీతం కోసం కూడా మేము మా జీతాలు ఎంత అవ్వదు.
అండి, మీ కుటుంబాలకు మీకు అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి అన్ని విధాల శుభాలు చేకూర్చాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళా మళ్ళా శుభాశీస్సులు. మా ఉపాధ్యాయ మిత్రులందరికీ మరీ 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 నమస్కారాలు తెలుపుకుంటూ ఈ సభనిచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి, ఈ సభా స్థలానికి కృతజ్ఞతలు, నమస్కారాలు. Thank you. చేసినాము. ఇప్పుడు టీచర్ ఉద్యోగం ఇస్తే బాగా చేస్తాను రా నీకు, అది తృప్తి లేదు. నాకు ఇస్తే చాలు ఇప్పుడు ఉద్యోగం, నేను పోతా.
మేడంని ఆహ్వానించడానికి వెళ్ళినప్పుడు మామూలుగా చాలా చోట్ల చూస్తుంటాము, టీచర్ అంటే స్కూల్ వరకు చదువు చెప్పేంత వరకే.
32 సంవత్సరాల వెనక్కి పోతే మనం 93, 94 10వ తరగతి చదువుకున్నాం. 32 సంవత్సరాలు వెనక్కి వస్తే ఎంత కాలయాపన జరిగిందో మనందరికీ తెలుసు. ఈ 32 సంవత్సరాల్లో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి మనము ఈరోజు ఈ స్థాయికి ఉన్నాము.
గురువు సమాజంలో గురువుకున్న ప్రాధాన్యత ఎవ్వరికీ లేదు. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవాన్ని వెనక్కి నెట్టేసి గురువు ముందున్నాడు. అంటే తల్లి తండ్రి తర్వాత గురువు, గురువు తర్వాత దైవం. మనము మనుషులము దైవాన్ని మొక్కుతాం, కానీ ఇక్కడ సమాజంలో గురువుకున్న ప్రాధాన్యత దేవుడికి కానీ లేదు. గురువు తర్వాత దేవుడు. సార్, మీరు ఇంకా 100 ఏళ్ళు మంచి ఆయుష్తో మీకు
మైక్ లేకుంటే ధారాళంగా మాట్లాడతాను.
మాట్లాడిన విషయాలు ఒక్కటి గుర్తు చేస్తాను. మీరు హాస్పిటల్లో పనిచేస్తూ ఒక బెస్ట్ ఫ్రెండ్ గ్రూప్ని క్రియేట్ చేసి ఆ గ్రూప్ ద్వారా ఏదో ఒక సమస్య మీద వాళ్ళకు సహాయం చేసే విషయంలో మీ దగ్గర లేకుండా ఇతరుల ద్వారా అందుబాటు చేసుకొని వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడినారు. కాబట్టి మిమ్మల్ని ఒకసారి చూడాలా, మాట్లాడాలని చెప్పి అన్నారు కాబట్టి మిమ్మల్ని ఇన్వైట్.
స్నేహితులు, స్నేహితురాళ్ళందరికీ కూడా నా నమస్సుమాంజలు. నాకు ఈ అవకాశం అంటే సర్వీస్ అనేది నేను చేయాలి అని సంవత్సరాల కిందట నుంచే స్టార్ట్ చేశాను నేను. నా చిన్ననాటి స్నేహితులు అంటే 6th to 10th class, 10th నేను ఇక్కడ చదివాను, 6th to 9th class friends ఉన్నారు. అనంతపూర్ కస్తూర్బా స్కూల్లో నేను చదివాను. అక్కడ ఫ్రెండ్స్ ఒకసారి మీట్ అయినప్పుడు ఒక ప్రోగ్రామ్ గురించి ఏదో డిస్కస్ చేస్తున్నట్లే సరే.
అలాగే నా మిత్రుడు, నా మిత్రురాలందరికీ కూడా ధన్యవాదాలు. మనకి గురు బ్రహ్మ, గురు విష్ణు అనుకుని మొదటగా శివయ్య రెండో పేరులో ఉన్నాడు. వెంటనే ఫస్ట్ సుకుమార్ని అడిగి తర్వాత శివయ్యని సూత్రాలు అడిగితే వాడు బిక్కమేకం వేసుకొని చూసినాడు, ఊపేశాడు ఆ రోజు ఆ శివయ్యని.
చెప్పలే.
ఆ తర్వాత మరుసటి రోజు వెనకాల బెంచ్కి యథావిధిగా వచ్చేసినాడు మన శివయ్య.
శ్లోకాలు వచ్చినాయి, శ్లోకాలు వచ్చినాయి.